నెల్లూరు రూరల్ పరిధిలోని వైఎస్ఆర్ నగర్ నందు నూతనంగా నిర్మించిన బాబు ఫంక్షన్ హాల్ ను నెల్లూరు పార్లమెంట్ టీడీపీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ టీడీపీ నేత కోటంరెడ్డి రెడ్డి పాల్గొని బాబు ఫంక్షన్ హాల్ అధినేత బాబు సోహెల్ గౌస్ బంధుమిత్రులతో కలిసి బాబు ఫంక్షన్ హాల్ ను అట్టహాసంగా ప్రారంభించారు ఈ సందర్భంగా అబ్దుల్ అజీజ్ మాట్లాడుతూ నగరం నడిబూటిలో ఉండాల్సిన సౌకర్యాలతో బాబు ఫంక్షన్ హాల్ ను అద్భుతంగా నిర్మించారన్నారు ఫంక్షన్ హాల్ ద్వారా అనేక మందికి ఉపాధి లభిస్తుందని ప్రజలందరూ బాబు ఫంక్షన్ హాల్ ను ఆదరించాలని కోరారు ఈ సందర్భంగా కోటం రెడ్డి మాట్లాడుతూ రూరల్ ప్రజలకు అద్భుతమైన ఫంక్షన్ హాల్ అందించిన బాబుకు ధన్యవాదాలు తెలిపారు ప్రజలందరూ బాబు ఫంక్షన్ హాల్ ను వినియోగించుకోవాలని అన్నారు అప్పర్ క్లాసు హై లెవెల్ వాళ్ళు వచ్చి ఇక్కడ చేసుకునేది కాదు అయినా ఈరోజు స్టాండర్డ్స్ గొప్పవాళ్ళ పేదవాళ్ళ మధ్యతరగతి కాకుండా అందరి అవసరాలు ఉంది ఎయిర్ కండిషన్ ఒకప్పుడు లగ్జరీ ఈరోజు అవసరం మన వాతావరణాలు ఇవన్నీ మారే ఎంత చక్కగా ఉందంటే ఈ ఫంక్షన్ హాలు ఒక ఐదు వందల మందితో మంచి కార్యక్రమాలు చేసుకోవచ్చు పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు ఇంకా చిన్న చిన్న ఫంక్షన్స్ బర్త్డే ప్రోగ్రామ్స్ అలాగనే బాబుకి మా తెలుగుదేశం పార్టీ ప్రోగ్రామ్స్ కానీ ఇవ్వాలని చెప్తున్నాం మాకు ఇక్కడ ఈ చుట్టుపక్కల్లో ప్రజల కోసం ఈ చుట్టుపక్కల్లో మాకు ఇంత మంచి ప్లేస్ లేదు అందరికి కూర్చొనిపెట్టి లేదా మేము ఎండల్లో కూర్చొనిపెట్టి షామ్యా వేసి ప్రజలతో మాట్లాడుతున్నాం అలా కాకుండా మంచి ప్లేస్ కానీ మాకు ఏర్పాటు చేసిన దానికి రూరల్ నియోజకవర్గం తరపు నుంచి బాబుకి ఇది చాలా బాగుంది నిజంగా మాకు కానీ ఇంకొద్దిగా ప్రాక్సిమిటీలో ఉండుంటే ఇది నగరం లోపల ఉండాల్సిన ఫంక్షన్ హాల్ ఇలాగా యూనో కొద్దిగా దూరం ఉండాల్సిన ఫంక్షన్ హాల్ కాదు ఇది అంత బాగుంది ఇది టౌన్ లోపల నడిబొడ్డులో ఉండాల్సిన ఫెసిలిటీస్తో కట్టాడు మీరు కానీ ఈ చుట్టుపక్కల ప్రాంతంలో వాళ్ళందరూ దీన్ని ఒకసారి మీకు అవసరమైనప్పుడు దీన్ని కానీ మీరు వినియోగించుకొని చూడాలని కానీ మీ అందరినీ కోరుతూ మరి ఈ ఫంక్షన్ హాల్ ద్వారా ఈ బాబు ఒక కుటుంబమే కాదు ఒక వంద మంది బ్రతక్తారు ఇది మాకు ఈరోజు వచ్చింది సంతోషం ఏంటంటే కూరల్ నియోజకవర్గంలో మంచి ఇంత మంచి ఫంక్షన్ హాలు కట్టినందుకు తప్పకుండా కూటమి ప్రభుత్వంలో ప్రతి దినదినం కూడా అభివృద్ధి చెందుతూ ఉంది దానిలో భాగంగా ముఖ్యంగా విలీన గ్రామాలకు సంబంధించిన డివిజన్లో ఇటువంటి ఇటువంటి ఫంక్షన్ హాల్ వచ్చినప్పుడు చాలామందికి అజిజన్న చెప్పినట్టు ఉపాధి కూడా కలుగుతూ ఉంది అన్ని విధాలా అన్ని విధాల బాబు గారికి నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఎమ్మెల్యే గారి తరఫున అజిజన్న కానీ మేము కానీ ఎప్పుడు ఏ అవసరం వచ్చినా కూడా అన్ని విధాలా అండగా ఉంటామని తెలియజేస్తూ మరొకసారి చెప్తున్నా ప్రజలందరూ కూడా ఏదైతే వైఎస్ఆర్ నగర్ జంక్షన్ నియర్ శామిక నగర్ దగ్గర బాబు ఫంక్షన్ హాల్ ఈరోజు ఓపెన్ చేసుకుందో ప్రజలందరూ కూడా దీన్ని వినియోగించాలని ప్రత్యేకంగా కోరు ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని వైఎస్ఆర్ నగర్ జంక్షన్లో బాబు ఫంక్షన్ హాల్ పెద్దలు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు రాష్ట్ర ఒక్ బోర్డు చైర్మన్ శ్రీ అబ్దుల్ అజీజ్ గారి చేతిగా ప్రారంభించుకోవడం జరిగింది నిజంగా కూడా అల్లిదండ్రులు చెప్పినట్టు ఈ ఫంక్షన్ లోపల గురించి చూసినప్పుడు అద్భుతంగా ఉంది మీరందరూ కూడా నెల్లూరు నగర ప్రజలందరూ కూడా ఎటువంటి కార్యాలన్నా శుభకార్యాలన్నిటికీ కూడా చాలా అద్భుతంగా ఉంది ఒక మధ్యతరగతి కుటుంబ గురించి కావాల్సిన అవసరం మేరకు దీన్ని ఏదో కొంచెం దూరం అనుకుంటాం కానీ హాల్కి దూరం దగ్గర ట్రైమింగ్ లేకుండా అందరూ కూడా దీన్ని వినియోగించుకోవాలని కోరుకుంటూ ఇంత మంచి హాల్ కట్టి ప్రజలకు ఇచ్చి ఇస్తున్నందుకు బాబు గారికి అదేవిధంగా వారి కుమారుడు సోహెల్ గారికి వారందరూ కూడా కుటుంబ సభ్యులకి